మీకు సీడు సీడ్ అది కాదు, నేను అడిగే క్వశ్చన్కి చెప్పండి. ఇప్పుడు ఇరవై మంది రైతులు తెచ్చుకురు కదా, అందరికీ సేమ్ ప్రాబ్లమా? మొత్తం లోపల కూడా అలానే వచ్చిందా? అయితే ఒకసారి ఆ వెరైటీని టెస్ట్ చేయాలి. మామూలుగా అయితే స్ట్రెస్ వల్ల వస్తుంది, నీళ్లు సరిగ్గా లేకపోవడమా, లేకపోతే మీరు కావాల్సిన పోషకాలు అందియకపోవడమా, దానివల్ల బార్డర్ ప్లాంట్స్కి మూడు నాలుగు కంకులు రావడం అనేది కామన్. లేకపోతే ఒకసారి వెరైటీని టెస్ట్ చేయాలి. కామన్గా మనం యూరియా ఎన్నిసార్లు వేస్తాం మొక్కజొన్నకి? రెండు సార్లు కాదు, మూడు సార్లు వేయాలి. మొదటి స్టార్టింగ్లో చిన్నగా మొక్క ఉన్నప్పుడు వేయాలి. తర్వాత ఇంకొకసారి వేస్తాం, ఎప్పుడు వేయాలి? మోకాలు ఎత్తు దశలో ఉన్నప్పుడు ఇంకొకసారి యూరియా ఇవ్వాలి. అలానే మనకు తల జుట్టు వస్తుందా, ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందా, అప్పుడు మూడు సార్లు ఇవ్వాలి. అలా కాకుండా రైతులందరూ ఏం చేస్తారు, మూడు సార్లు ఎవరు వేస్తారు, రెండు సార్లనే వేసేద్దాం, లేకపోతే ఒకటేసారి మొత్తం ఇచ్చేద్దాం. మనం కూడా అన్నం పొద్దున ఒకటేసారి మొత్తం తింటే ఉండగలుగుతామా? నైట్ వరకు ఉండలేం కదా. మనం పొద్దున కొంచెం, మధ్యాహ్నం కొంచెం, నైట్ కొంచెం తింటాం. అలానే పంటకు కూడా దానికి ఆకలి వేసినప్పుడు ఇవ్వాలి అనేలాగా మనం ఎక్కువ మందులు వాడాల్సి వస్తుంది. అట్లా దీనివల్ల మనకు ఖర్చు అనేది డబల్ త్రిబుల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి మనము ఏ మొక్క ఏ పంటకైనా ఏ టైంలో వేయాలి, ఎంత మోతాదులో వేయాలి అనే దాన్ని బట్టి మాత్రమే మనము యూరియా అనేది వాడాలి. ఇంకొకటి చూసుకుంటే అవసరం మేరకు రసాయనాలను వినియోగించండి, నేల తల్లి ఆరోగ్యాన్ని కాపాడండి. ఇప్పుడు ఫస్ట్ మీకు ఏ క్రాప్ ఏ పంట వేసినా కానీ స్టార్టింగ్ మీరు ఏం చేసేస్తారు, పెద్ద పెద్ద డోసులు పురుగు మందులు తెచ్చి కొట్టేస్తారు. ఇక ఎట్లాగో మళ్ళీ వస్తుంది కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు కొట్టడము అని కంది చేస్తారు. కంది చేసిన డైరెక్ట్ అందరూ క్లోరిపైరిఫాస్, ఎమామెక్టిన్ బెంజోయేట్ ఇవే కొడతారు. కానీ వేప నూనె ఎవరు వాడుకుంటారా? తెచ్చుకుంటారా? తెచ్చుకొని పడేస్తారా? అట్లనే ఉంచుకుంటారా? అట్లనే ఉంచుకుంటారా?
నమస్కారం, నా పేరు శ్వేత. నేను శాస్త్రవేత్తగా ఏఆర్ఎస్ కోర్మాల్లో పనిచేస్తున్నాను. అయితే ఈ రైతు ముంగిట్లో శాస్త్రవేత్తల కార్యక్రమాన్ని మే మే ఫిఫ్త్ నుంచి జూన్ థర్టీన్త్ వరకు స్టార్ట్ చేశారు. ఇందులో ముఖ్యంగా ఆరు అంశాలు మీరు ఆల్రెడీ మిగతా వాళ్ళు చెప్పారు. ఇప్పుడు ఎంత ఉంది మనకు వాతావరణం ఉష్ణోగ్రత, అంటే వేడి ఎలా ఉంది? బాగుందా? ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్కి వస్తుందా? అందరూ ఇళ్లలో కూలర్లు నడుపుతున్నారా? ఏసీలు నడుపుతున్నారా? అవి లేకుండా పడుకోగలుగుతున్నారా? అయితే మనం పది సంవత్సరాల క్రితం ఎప్పుడైనా ఇలాగ కూలర్లు కానీ ఏసీలు కానీ నడిపామా? ఎందుకలా? అప్పుడు వేడి తక్కువ ఉంది, లేకపోతే మనకు చెట్లు ఉన్నాయి. మనకి ఏంటి ఉష్ణోగ్రత అంటే ముప్పై నుంచి ముప్పై ఐదు ఉండేది. ఇప్పుడు మనం ఎండాకాలంలో బయటకు అడుగు పెట్టాలంటే మధ్యాహ్నం అయితే రోడ్డు ఖాళీగా ఉంటుంది. ఎందుకు? ఎండకి ఎక్కడ వడదెబ్బలు వస్తాయి, లేకపోతే వడగాలులు వస్తాయి, ఇలాగా. ఇవన్నిటి కారణం ఒక ఒక వంతు మన చేతిలో ఉండదు. ఇంకొకటి ఏంటంటే మన చేతుల్లో ఉండేదే ఒకటి, చెట్లను నరకడం మానేయాలి. లేకపోతే ఒకవేళ చెట్లను నరికినా కానీ దానికి తగ్గట్టుగా మనం చెట్లని మళ్ళీ పెంచాలి. మొక్కల్ని మళ్ళీ నాటుకుంటే కొంతవరకు మనకు టెంపరేచర్ అనేది తగ్గుతుంది. అయితే ఇంకొకటి, మీరు వరి తర్వాత వరి వేస్తారా లేకపోతే ఇంకేం వేస్తారు? వరే వేస్తారా? ఇప్పుడు వరి అయిపోయిన తర్వాత ఏం చేస్తారు ఆ పొలాన్ని?
ఆ? మళ్ళీ పడేయడం కాదు, దున్నుతారా లేకపోతే కాలుస్తారా? దున్నుతారా? దున్నితే మంచిదే, కాలిస్తే మాత్రం మనమే మళ్ళీ కా- కాలుష్యం వచ్చేటట్టు చేస్తాం. రశ్మి అనేది మనకు వస్తుంది పొద్దున పూట, సాయంత్రానికి అది రివర్స్లో మళ్ళీ వెళ్ళిపోవాలి. కాకపోతే ఏమవుతుంది, ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేది గాల్లో ఉండేసరికల్లా అది బయటికి వెళ్ళనికుండా చేస్తుంది. అందుకని మనం పొద్దునంతా వేడున్నది రాత్రికి ఉక్కపోతలాగా అవుతుంది తప్పితే అది వెళ్ళట్లేదు. దీనికి గల కారణం ఒకటి మన చేతిలోనే ఉంది. అందుకని మొక్కల్ని పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి అని చెప్తున్నాం. అయితే వరి తర్వాత వరి వేయడం గల కారణం ఏంటి? ఏమైనా చెరువు కింద ఇట్లున్నాయా, లేకపోతే మామూలుగా మీరు నీళ్ళ సౌకర్యాలు బాగుంది వరి అలక పంట అని అనుకుంటున్నారా? కోతులు అంటున్నారా? తగ్గించేసి మనం వెళ్ళడానికి ఏమైనా మనమేమో వాటి ఇల్లులు కడుతున్నాం, అవి వెళ్ళడానికి ఎక్కడా లేదు ప్లేస్. ఒక చిన్న పార్క్ లాంటిది ఏదో పెడితే అందులో పూలు పండ్లు ఏదో పెడితే అవి అక్కడ ఉంటాయి. కాకపోతే మన దగ్గర అవేం లేవు కాబట్టి ఆ కోతులు మళ్ళీ రివర్స్లో మన పంటకే వస్తున్నాయి. అందుకని ఏంటి, వరి తర్వాత వరి అని ఎందుకు వద్దని చెప్తున్నామంటే, సరే ఇప్పుడు మీరు ఒకటే రకమైన కూరతో తింటారా వారం అంతా? ఎందుకు?
ఇన్ని ఆయిల్ ఎట్లున్నాయో కంకులు ఎట్లా వస్తున్నాయి. వై వన్ బై వన్ రావాలి.
అట్లా ప్రతి మొక్కకు వచ్చిందంటే మనం ఫీల్డ్కి వెళ్ళి చూడాల్సిందే, ఎందుకంటే ఏం ప్రాబ్లం వల్ల వచ్చింది అనేది.
ఈ ఎకరాకు
మీరు వాటర్ సరిగ్గా ఇచ్చారా?
వాటర్ ఫుల్ మొన్న మొన్న ఈ నెల కింద.
వానాకాలందా యాసంగిదా? అది యాసంగిదా? అయితే మన ఇప్పుడు అలాంటి రకమే వేరే రైతు ఎవరైనా వేసారా మీరు?
మన నంగునూరు గవర్నమెంట్ హాస్పిటల్కి ఎదుర్కొంటుంది. అవసరం ఉన్న రైతులు ఎవరైనా వచ్చి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇందాక తిట్టడం కాదు, ఒక.
ఏది సెంటర్లలో ఏం చేస్తున్నారంటే కొలుస్తున్నారు కొలత ఎల్బి.
అవును, ఎల్బి ఎలిమినేషన్.
అయితే నేనేమంటున్నా అంటే వాటి లాట్ నెంబర్లో మీరు ఇచ్చిన సీడు, మీరు అప్రూవల్ ఇచ్చిన సీడును పెట్టినా కూడా కొలిసి మళ్ళీ రైస్ మిల్లుకు పోతే వాళ్ళు అప్రూవల్ చేయట్లేదు. రైస్ మిల్లు ఇప్పుడు సార్ అప్రూవల్ చేసిండు, రైస్ మిల్లు అప్రూవల్ చేయట్లేదు.
ఇప్పుడు అంటే మీద ప్రాబ్లం అంటే జనరల్గా
నేను జనరల్గా ఏమంటున్నా, సీడు
ఏంటంటే షాప్లో ఉన్న సీడ్ని మళ్ళీ రైస్
సార్ అప్రూవల్ చేసిండు, నేను ఏమంటున్నా సార్ తీసుకొచ్చిండు, వాళ్ళ రూల్ ప్రకారం అప్రూవల్ చేసిండు. మళ్ళీ రైస్ మిల్లు దగ్గరికి వెళ్ళేసరికి రైస్ మిల్లు ఇది పొడుగుంది, పొట్టిగుంది, సన్నగుంది అని చెప్పేసి మీరు అప్రూ అంటే నేను ఏమంటున్నా, ఇప్పుడు రాశి సీడ్ అప్రూవల్లో ఉంది కదా, మిల్లులో ప్రాబ్లం అవుతుంది అంటే నేను ఏమంటున్నా, సీడ్ దగ్గర ప్రాబ్లమా మిల్లుల దగ్గర ప్రాబ్లమా?
అంటే మిల్లో ప్రాబ్లం అవుతుంది అంటున్నారా?
ఇప్పుడు సార్ ఉంది, సార్ తీసుకొచ్చిండు, ఆయన టెస్ట్ ప్రకారం టెస్ట్ చేసిండు,
లేదు మిల్లుకి వెళ్ళింది అంటే అది ఓకే ఉన్నట్టే కదా సార్.
ఆ మిల్లు కాడ తీసుకోవట్లేదు. నాకు రై
ఏ మిల్లో ప్రాబ్లం ఉందో చెప్తే మేము అడిషనల్ కలెక్టర్ గారికి చెప్తాం. ఎందుకంటే మిల్స్ మా కంట్రోల్లో ఉండదు కదా సో వాళ్ళకి ఏమన్నా ఏముంటాయనేది చెప్పండి.
ఆ, ఇప్పుడు గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంది కదా, సన్నాలు ఎక్కువ ప్రోత్సహిస్తుంది. ఆ ప్రోత్సహించేదానికి మీరు ఇచ్చే సీడ్లో మేము ఇప్పుడు సార్ ఏమన్నాడు, సార్ టెస్ట్ చేసిండు, ఎలిజిబుల్ ఉన్నదని చెప్పిండు, ఇలా పెరుకులు లేవు ఎలిజిబుల్ అని చెప్పిండు. రైస్ మిల్లు దగ్గరికి పోయినాక మాకు ఎలిజిబుల్ కావు, మీకు ఎవరు చెప్పిందో ఆ సార్ని తీసుకొచ్చుకో అంటే మళ్ళీ రైతులు ఆ మిల్లు దాకా పిలుస్తున్నారు.
మరి రైతు అనేవాడు లేకపోతే శూన్యం. జీతాలు పెంచకున్నా ఏ చేయకున్నా సమ్మె చేస్తున్నారు. మరి మనం కూడా ఒకసారి ఒక ఆరు నెలల పాటు, ఒక సంవత్సరం పాటు క్రాప్ హాలిడే పెడితే పరిస్థితి ఏందో ఆలోచించండి ఒకసారిగా. పరిస్థితి అది. మనము రైతుల కొరకి నంగునూరు మండల స్థాయిలో నంగునూరు రైతు ఉత్పత్తిదారుల సంఘం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఐదు వందల నలభై ఐదు మంది మెంబర్స్ తోటి కొనసాగుతుంది. ప్రస్తుతము రైతులకు కంపెనీ ద్వారానే direct door delivery twenty twenty కానీ, మార్కెట్ నుంచి వచ్చేటువంటి యూరియా కానీ, విత్తనాలు కానీ మనకు నేషనల్ సీడ్ కార్పొరేషన్లో సభ్యత్వం ఉంది. అక్కడి నుంచి కూడా సీడ్ తీసుకొచ్చి.
నాలుగు సంవత్సరాలకు ముందు మనకు ఆయిల్ పామ్ తోటలో చాలా డౌట్స్ ఉండే. అసలు మొక్క ఇక్కడ పెడితే గెల వస్తుందా లేదా, వస్తే కొంటామా లేదా, ఫ్యాక్టరీ అవుతుందా లేదా అనే డౌట్స్ అన్నీ ఉండే. కాబట్టి ఇప్పుడు అవన్నీ దాదాపు ఈ రైతులందరూ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేకుండా ఆయిల్ పామ్ తోట ఎలా ఉంటుంది, గెల ఎలా వస్తాయి అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు వచ్చేసి మనకు దాదాపు పన్నెండు వేల ఎకరాలలో రెండు వేల ఎకరాలు మనకు మన నంగునూరు మండలంలోనే సాగు చేస్తున్నాం. ఆ రెండు వేల ఎకరాలలో దాదాపు ఏడు వందల నుంచి ఎనిమిది వందల ఎకరాలు మనకు పంట కోత కోయడం కూడా జరుగుతుంది. కావున ప్రతి రైతు ఆలోచించాల్సింది ఏంటంటే మన వెంకటాపూర్ కానీ ఇక్కడ నంగునూరు మండలంలో ఎక్కువ కూరగాయలు ప్లస్ వానాకాలంలో మొక్కజొన్న, వానాకాలంలో వరి, యాసంగిలో మొక్కజొన్న కానీ పండియడం ఎక్కువ జరుగుతుంది. ఈ వానాకాలంలో వరి వేసిన తర్వాత యాసంగిలో మొక్కజొన్న వేసే రైతులందరూ నైంటీ పర్సెంట్ డ్రిప్ ఉన్న రైతులే ఉన్నారు ఇక్కడ. కాబట్టి మొక్కజొన్నతో పాటు ఆయిల్ పామ్ పంటను పెంచుకుంటే మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల వరకు మొక్కజొన్నలో ఆదాయం తీసుకోవచ్చు. దానితో పాటు అదే కష్టం మళ్ళీ ఎక్స్ట్రాగా మీరు ఎలాంటి కష్టపడకుండా ఆయిల్ పామ్ తోట కూడా పెరగడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే చిన్న సన్నకారు రైతులు కూడా రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న రైతులు కూడా అందరూ ఏంటంటే ఆయిల్ పామ్ తోటను పెంచుకుంటే మనకు సంవత్సరంలో వచ్చే ఆదాయము మినిమం తక్కువలో తక్కువ పదిహేను వేల రూపాయల టన్ను ఉన్నా కానీ మనకు లక్ష రూపాయల ఆదాయం అనేది రావడం జరుగుతుంది. మనకు పంట రావడం కూడా ఏంటంటే ముప్పై ఆరు నెలల తర్వాత అంటే నాలుగో సంవత్సరం నుంచి మనకు ఆదాయం రావడం జరుగుతుంది. మొదటి మూడు సంవత్సరాలు కూడా మీరు అదే భూమిలో ఏ పంట అయితే పండించుకుంటారో వరి కాకుండా మిగతా పంటలు ప్రతి అదే పంటను అట్లే పండించుకుంటూ మన ఆయిల్ పామ్ మొక్కను మనం పెంచుకోవచ్చు. అయితే ఇందులో వచ్చేసి ముఖ్యంగా మనకు గవర్నమెంట్ నుండి వచ్చే సబ్సిడీస్ ఏంటంటే మనకి ఆయిల్ పామ్ మొక్కలు అనేవి మన దగ్గర దొరకవు. డైరెక్ట్ ఏంటంటే స్ప్రౌట్స్ మనం మలేషియా, ఇండోనేషియా, థాయిలాండ్ నుంచి మనము ఇంపోర్ట్ చేసుకున్న స్ప్రౌట్స్ అవి దాదాపు మనకు మన జిల్లాలోనే మూడు నర్సరీలలో పద్దెనిమిది నెలల నుంచి ఇరవై నాలుగు నెలల వయసున్న మొక్కలు రెడీగా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే మనకు ఒక్కొక్క మొక్కకి దాదాపు నూట తొంభై మూడు రూపాయల రూపాయలు ఉంటే మన గవర్నమెంట్ అనేది నైంటీ పర్సెంట్ సబ్సిడీలో ఒక మొక్కకు ఇరవై రూపాయలు కడితే మనం మొక్కలు సబ్సిడీలో ఇస్తున్నాం. ఒక ఎకరానికి యాభై ఐదు మొక్కలు ఉంటాయి, అంటే దాదాపు మొక్కలకు కట్టాల్సిన డబ్బులు పదకొండు వందల నలభై రూపాయలు. తర్వాత వచ్చేసి ఎరువులకు ఎరువులకు వచ్చేసి మనకు సంవత్సరానికి నాలుగు వేల రెండు వందల రూపాయలు మనం ఎరువుల మెయింటెనెన్స్ ఇస్తున్నాం. ఎందుకంటే మొదటి మూడు సంవత్సరాలు పంట రాదు కాబట్టి ఎరువులకు నాలుగు వేల రెండు వందలు. అదేవిధంగా డ్రిప్పుకి వచ్చేసి మనకు eighty percent, ninety percent, hundred percent సబ్సిడీలో జిఎస్టీ కాకుండా, అంటే జిఎస్టీ ఏంటంటే మన డిజైన్ని బట్టి జిఎస్టీ మారుతూ ఉంటుంది కాబట్టి అది కూడా మనము ఒక ఎకరానికి మనం ముప్పై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీ డ్రిప్ మీద ఇస్తున్నాం. ముప్పై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీ డ్రిప్పు దాదాపు పదకొండు వేలు మొక్కలకు, నా నాలుగు వేల రెండు వందల ఎరువులకు, అంటే ఇది నాలుగు సంవత్సరాలు మనం మొత్తం కలిపి ఒక ఎకరానికి ఒక ఆయిల్ పామ్ రైతుకు దాదాపు అరవై ఎనిమిది వేల రూపాయల రాయితీ మనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి చిన్న సన్నకారు రైతులు ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే మనకు దగ్గరలో, నాకు తెలిసి జిల్లాలో అత్యంత దగ్గరగా ఫ్యాక్టరీ ఉన్నదంటే మన నంగునూరు మండల వాళ్ళకి. ఇప్పుడు ఆల్రెడీ మీ ఇక్కడ చూడొచ్చు, నారాయణపేట ఫ్యాక్టరీలో దాదాపు factory seventy five to eighty percent work అయిపోయింది. మనకు ఆగస్టు పదిహేను కల్లా లేదంటే ఆగస్టు ఎండింగ్ కల్లా మనకి ఇక్కడ ఫ్యాక్టరీ కూడా రన్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మన ఫ్యాక్టరీ కూడా వచ్చేసి చాలా లేటెస్ట్ టెక్నాలజీ మన కంట్రీలోనే మొత్తం మలేషియాలో ఉండే టెక్నాలజీతో ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు అశ్వరావుపేటలో ఏదైతే క్రూడ్ పామ్ ఆయిల్ ఉంటుందో, మా ఆయిల్ ఆయిల్ పామ్ తోటలో చూసిన క్రూడ్ పామ్ ఆయిల్ కూడా మళ్ళీ ఇక్కడికే రావడం జరుగుతుంది రిఫైనరీకి. సో రిఫైనరీ ఉన్న ఫ్యాక్టరీ మనది కాబట్టి మనకేంటంటే ఇప్పుడు ఒక ప్రాబ్లం ఏంటంటే పది రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి, నెలకు రెండు సార్లు మాత్రమే హార్వెస్టింగ్ చేస్తున్నాం. వన్స్ ఒకసారి మన ఫ్యాక్టరీ స్టార్ట్ అయితే
రైతు చేయాలి, కష్టం చేయాలి. మనం ఏం చేస్తున్నాం మనకు కనబడతలేదా? ఎంతవరకు ఒకప్పుడు వ్యవసాయానికి ఇప్పటికీ వ్యవసాయానికి ఎంత తేడా ఉంది అంటే, ఒకప్పుడు రైతులు వాడు పొద్దున మబ్బులో పోయి నాగలి కడితే సాయంత్రం దాకా దున్నుతూనే ఉండు, ఊరాల పంట ఉన్నటువంటి చెత్త చెదారాన్ని అట్లా వేసుకునేటోడు. ఆ వేప తర్వాత కానుగు అవన్నీ వేసి వేస్తే అది పచ్చ పచ్చి రొట్ట తయారయ్యేది, పంటలు పండేది, తిన్న తిండి కూడా ఆరోగ్యానికి మంచిగా ఉండేది. మనం ఏం చేస్తున్నాము అంటే, నేను కూడా రైతునే, స్టైల్గా రో ఒడ్డు మీద నిలబడాలి, ట్రాక్టర్ దున్నాలి, కైకిలు రావాలి, నేర్పి నేర్పనట్టుగా చేయాలి, నాటేయాలి, ఆ ఒడిదుడుకులు ఉంటుంది అంతా. మళ్ళీ కలుపు తీయాలంటే కష్టమవుతుంది కదా. ఏం చేస్తున్నాం ఇప్పుడు? గడ్డి మందులు చల్లాలి. ఆ గడ్డి మందులు చల్లిన తర్వాత ఏం చేస్తున్నాము? యూరియా యూరియా గుప్పుడు గుప్పితే పచ్చగా రావాలి. జర నాలాగా మందంగా ఉన్నాడు అనుకో, వానికి ఏమైతే రోగాలు ఎక్కువ వస్తాయి, అది కూడా గుర్తుంచుకోండి. పచ్చగా అయిందంటే పురుగు ఆశిస్తుంది.
మరి ఆ యూరియా పుక్కెటికి వస్తలేదు. భారత ప్రభుత్వము ఇరవై రెండు వందల ఎనభై రూపాయలు యాక్చువల్ ఒక బ్యాగ్ కాస్ట్, మనకు మూడు వందలకే మనం చచ్చిపోతున్నాం. అదే ఇరవై రెండు సబ్సిడీ లేకుండా కనుక మనకు సప్లై చేస్తే యూరియా చల్లుతామేగా. అంటే మనం గవర్నమెంట్కి చెప్పాలి, ఏం చెప్పాలి? సబ్సిడీ లేకుండా యూరియా సప్లై చేయాలని. అందుకని ఏం చేస్తుందంటే ఇప్పుడు విదేశాల నుంచి లిక్విడ్ తెచ్చి గ్రాన్యూల్స్ తయారు చేసి మనకు సప్లై చేసి బంద్ చేసే యోచనలో ఉంది భారత ప్రభుత్వము. ఏం చేస్తుంది? Nano urea, nano D A P, nano N P K ఇవన్నిటిని తయారు చేసి బాటిల్స్లో పంపించే యోచన చేస్తుంది. మరి దాన్ని ఏం చేద్దాము? అవి ఎట్లా కొట్టాలంటే ఇబ్బంది కదా. అందుకనే ఎఫ్ఐజిలో ఫార్మర్ ఇంట్రెస్టెడ్ గ్రూప్స్ ఏర్పాటు చేసి ఒక్కొక్క గ్రూప్కి ఒక డ్రోను సప్లై చేస్తుంది. ఆ డ్రోన్ ద్వారా రైతులు స్ప్రే, ఎందుకు మనకు ఎస్హెచ్ గ్రూపులు ఉన్నాయా? మహిళా సంఘాలు, ఆ మహిళా సంఘాలకు ఇస్తున్నారా? మహిళా సంఘాలు కూడా ఇస్తున్నాయి ఇప్పుడు. అందులో ఎవరికో ఒక రైతుకు ట్రైనింగ్ ఇచ్చి ఆ డ్రోన్ అప్పచెప్తారు. మనకు అవసరం ఉన్న మేరకు దాంతో స్ప్రే చేసి, అంటే ఈ అవసరం ఇవన్నీ నాకేం తెలుసు అంటే నాకు ట్రైనింగ్లో చెప్పినటువంటి అంశాలు. నాబార్డు నాబార్డు వాళ్ళు ముందుగానే ఇవన్నీ గెట్ చేసినటువంటి అంశాలు ఆ డ్రోన్ ద్వారా స్ప్రే చేసుకోవాలి. ఆ గ్రూపులో.
చేస్తున్నారు అది వాళ్ళు ఏమంటారు? మేము ల్యాబ్ లేదు, నేను అడిగాను రిలీజ్, దాని మీద మీ స్టాంప్ ఉంటుంది.
మనం మేము రిలీజ్ చెయ్యము, రిలీజ్ అవ్వవు. లేదు లేదు, అది ఉండదు. వాళ్ళు మీ మీ వెరైటీస్, మీ యూనివర్సిటీ వెరైటీస్ డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా ట్యాగింగ్ లో?
ట్యాగ్ లాట్ నెంబర్.
పక్క రైతులు బాగా వచ్చిందా, సరే బాగా వచ్చిందా తీసుకుందామని తీసుకుంటారు.
ఉమ్,
అది నేను పోయినసారి వరంగల్ యూనివర్సిటీలోనే నేను ఒక్కరిని తీసుకుంటే నాతో పాటు యాభై మంది తీసుకున్నారు డబ్ల్యూపీఎల్ నైన్ వన్ ఫైవ్.
ఉమ్,
అయితే చెప్పేటప్పుడు మేడం వాళ్ళు కానీ వాళ్ళు ఎవరు చెప్పాలి, గుణం ఏంటంటే మనం ఎన్ని కర్రలు వేస్తే అన్నీ పైకి వస్తాయి, పిలకలు అనేటివి రావు.
ఉమ్,
అటువంటప్పుడు మనకి ఈల్డింగ్ అనేది తగ్గింది.
ఆ, ఉమ్.
నాలుగు క్వింటాలు వచ్చింది, నష్టపోయినాం. సార్ని అడిగిన అక్కడ ప్రొఫెసర్ సైంటిస్ట్ అడిగితే మీరు ఎన్ని కర్రలు వేసినారు?
ఎక్కడ ఎక్కడ అడిగిన?
వరంగల్ వరంగల్ డబ్ల్యూపీఎల్.
వరంగల్. ఆ, ఆ,
ఇక్కడ మేడం కనుక్కొనే పోయినా.
ఆ,
తీసుకున్నాక ఏమైంది అంటే అవి ఎన్ని కర్రలు వేస్తే అన్నీ బయటకు వస్తాయి బాబు, దానికి పిలక అనేది రాదు, మీరు వేసుకునేటప్పుడే ఎక్కువ కర్రలు వేసుకోవాలి అని చెప్పి.
ఉమ్. మీరు కొన్నారు ఎక్కడ?
వరంగల్ యూనివర్సిటీ.
మరి యూనివర్సిటీలో కొన్నారా? ఉమ్,
ఇప్పుడు ఎప్పుడు కానీ ఇక్కడ సోర్నాల తీసుకుంటా టూ డబల్ ఫోర్ త్రీ, అక్కడ నైన్ వన్ ఫైవ్ తీసుకున్నా.
ఉమ్, ఉమ్.
అయితే ఇక
అది దొరకదు. ఆ, ఆ, చెప్తా చెప్తా. ఆ దాని షెల్ఫ్ లైఫ్ ఎంత ఉంటదంటే, ట్రైకోడర్మా సూడోమోనాస్ అనేవి అవి బయో ఏజెంట్స్. అది డిపార్ట్మెంట్ లో అవుతుంది, అంటే ల్యాబ్ లో తయారు చేస్తారు దాన్ని. ఎవరికంటే వాళ్ళకి పర్మిషన్ ఇయ్యరు. మీకు ఇన్ కేస్ కావాలి అంటే ఏవో చెప్తే ఏవో తప్ప మనం దాన్ని అక్కడ ఇండెంట్ పెడతాం ల్యాబ్ లో. అది రాజేంద్ర నగర్ లో ఒక్క చోటనే ఉంది ల్యాబ్, అన్ని చోట్ల కూడా ఉండదు అది, అన్ని ల్యాబ్స్ కి ఉండదు. ఎందుకంటే దానికి ప్రొటెక్షన్ ఉంటది, అన్న ఎవరంటే వాళ్ళ లోపలికి వెళ్ళడానికి ఉండదు. సో లిమిటెడ్ గా ప్రొడ్యూస్ చేస్తారు, దానికి ఎక్స్పైరీ కూడా తొందరగా ఉంటది.
ఇట్లా షాప్లో లాగా అమ్ముడు పోకపోతే సంవత్సరాల కొద్దీ పెట్టుకొని అమ్మడానికి లేదు, అది ఎక్స్పైర్ అయిపోతుంది. కాబట్టి వీళ్ళు ఎక్కువ తేరు. మీకు ఇన్ కేస్ కావాలి అంటే సూడోమోనాస్ కానీ ట్రైకోడర్మా కానీ ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత సీజన్కి ముందే ఏవో చెప్తే ఏవో మేము డిస్ట్రిక్ట్ ద్వారా ఇండెంట్ పెట్టిస్తే వాళ్ళు మనకు ట్రాన్స్పోర్ట్లో ఇస్తారు.
అయితే మేడం, మా ఊర్లో ఏంటంటే మొత్తం కూరగాయలే.
అవును, వాడాలి.
అయితే మాకు అది కావాలని ఎక్కడ తిరిగినా దొరుకుతలేదు.
ఎక్కడ దొరక నేను చెప్తా, మీరు ఏఈఓకి చెప్పండి. ఏఈఓ దగ్గర నుంచి నేను ఇప్పుడు చెప్పినా కదా మీకు షెల్ఫ్ లైఫ్ చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
అవి జీవ నియంత్రణ కదా, అంటే సో వాటికి లైఫ్ ఎక్కువ ఉండదు, కెమికల్స్ కావు కదా అవి. సో ఐదు నెలలే ఉంటుంది కాబట్టి షాప్ వాళ్ళు ఏంటంటే మళ్ళీ అమ్ముడు పోకపోతే మాకు వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు తేరు. అది అయినా కూడా అది ఎట్లా అంటే అట్లా మ్యానుఫ్యాక్చర్ అది చేయడానికి ఉండదు, తయారు చేయడానికి ఉండదు. సో అందుకనే అది ల్యాబ్ నుంచే తెప్పియాలి. కాబట్టి మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే సీజన్కి మొదలే ఏవో చెప్తే మనం అక్కడ డిస్ట్రిక్ట్కి ఇండెంట్ పెడతాము, ఆ ఇండెంట్ ద్వారా వాళ్ళు మనకు సప్లై చేస్తారు. కొంచెం ఒక టూ త్రీ మంత్స్ మొదలే చెప్పాలి, ఎందుకంటే మనకి అది అఫీషియల్లీ not released. అవును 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 అని అంటున్నారు, కానీ అది ఇంకా యూనివర్సిటీ వాళ్ళు ఏం ప్రమోట్ చేయలేదని నేను కూడా దాని గురించి కనుక్కున్నా. వాళ్ళు మార్నింగ్ కూడా మాట్లాడినా ఫార్మర్తో. సో సైంటిస్ట్ అది బాగానే ఉంది. అది ఇప్పుడు మనకి యూనివర్సిటీలో దొరుకుతుంది. వన్ సిక్స్ త్రీ ఎయిట్ ఒకటి తోర్నాల తోర్నాలలో దొరుకుతుంది. కానీ డిఆర్ఆర్ సెవెంటీ
అవసరమా, జీవి అవసరమా అని రైతులను అడిగిన సూచన ఎక్కడ లేదు. వాళ్ళు ఏమన్నంటే మీటింగ్ అంటున్నారు, రైతు వేదిక అంటున్నారు. ఒక క్లస్టర్లో రెండు ఊర్లు మూడు ఊర్లు ఉంటాయి. ఏ ఊరికి ఏ రోజు ఉండాలి అనేది ఒక టైం టేబుల్ పెడితే రైతులు వచ్చి అడగడానికి ఆస్కారం ఉంటుంది.
నేను చెప్తున్నా అంటే వాళ్ళకి వర్క్స్ ఉంటాయి. ఓకే, మీ పంట నమోదు చేయాలి, అవునా, క్రాప్ బుకింగ్ చేయాలి. సో వాళ్ళు ఒక ప్లేస్లో ఉండడానికి ఉండదు. వాళ్ళు తిరిగి ఇప్పటి నుంచి ఏంటంటే డిసిఎస్ అని మనకు డిజిటల్ క్రాప్ బుకింగ్ వచ్చింది. సో అదేంటంటే ఆ లొకేషన్కి పోయి దాన్ని క్యాప్చర్ చేస్తేనే ఫోటోలు వస్తాయి. సో వాళ్ళు తిరుగుతారు, తిరిగే జాబ్ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఒకటి చెప్తా మీకు, మండలానికి ఒక రైతు వేదికలో వీడియో కాన్ఫరెన్స్ యూనిట్ ఉంది తెలుసా? వీడియో కాన్ఫరెన్స్ యూనిట్ ఎక్కడుంది? పాలమాకులలో ఉంది. సో ప్రతి మంగళవారం ప్రతి మంగళవారం వీడియో కాన్ఫరెన్స్ అంటే ఆ టీవీ లాగా ఉంటుంది, దాంట్లో సైంటిస్ట్ తోటి ఇంటరాక్షన్ ఉంటుంది. ఇప్పుడు వచ్చిండ్రు పోయిండ్రు ఈరోజు మీటింగ్ అయిపోయింది అని కాదు, ప్రతి మంగళవారం ఆ సీజన్కి సంబంధించి నిన్న ఏమైందమ్మా టాపిక్? నిన్న మంగళవారం ఏం టాపిక్ అయింది? పచ్చి రొట్ట. చెప్పు చెప్పు పాలమాకుల ఏవో చెప్పు.
ఏ గ్రామ ఇప్పుడు ఉన్న క్లస్టర్ వాళ్ళు మాకు చెప్ప-
చెప్తా.
మనం ప్యాడీ చేసేయాలి.
అవును,
ఇప్పుడు లేట్ అయింది అనుకో, అది పూతకు రాదు, దానిలో చెయ్యదు. అందుకోసం లేట్ అయ్యేసరికి ఇబ్బంది అయింది.
తప్పకుండా మేము అంటే టైంకి సప్లై ఇప్పుడు వస్తుంది.
అంటే మేము హార్వెస్టింగ్ చేసే టైంలో ఉంటుంది అనుకో.
పదిహేను పదిహేనో తారీఖు నుంచి మీకు సేల్ కౌంటర్స్కి వస్తుంది. బట్ అంతకంటే ముందు రావాలి, ఒక వన్ టెన్ డేస్ ముందు వస్తే ఇంకా మంచిగా ఉంటుంది.
నేనే
మేము అది గవర్నమెంట్ది చెప్తాము.
సార్, నెక్స్ట్ సీజన్ కూడా ముందు వచ్చేటట్టు చూడండి. ప్రతి సీజన్ కు పచ్చి రొట్టె ఎరువులు అనేది ఇన్ టైంలో వచ్చేటట్టు చూస్తే మాకు కొంచెం ఉపయోగం ఉంటుంది.
అవును,
ఏదైనా సబ్సిడీ కానీ ఇట్లాంటివి మాకు ఇంట
మనకు
మళ్ళీ మనం దాన్ని ఏం చేస్తాం, దున్నేస్తాం కదా. సో అది మనకి ఎరువులాగా పనిచేస్తుంది. నేల గట్టి పడ్డానికి, తర్వాత లూజ్ కాకుండా ఉండడానికి మనకి దోహదపడుతుంది. మీరు ఏవైతే ఇప్పుడు మేడం వాళ్ళు చెప్పిండ్రు మధ్యలో పప్పు దినుసుల పంట వేసుకోమన్నారు, ఓ రెండు నెలలు మూడు నెలల పంట, దా దానికి అవకాశం ఉన్న వాళ్ళు అది చేస్తే కూడా అది ఈక్వల్ టు పచ్చిరొట్ట ఎరువులే. సో ఇది కానీ అది కానీ ఓకే, గవర్నమెంట్ నుంచి మనకు సబ్సిడీస్ వస్తాయి, అది మనకి కొంత చేయూతనిస్తుంది, అందరికీ అది రాదు. యూజువల్ ఏవైనా సరే అంతే కదా మనకి సబ్సిడీస్ ఇచ్చేవి.
అంటే నేను అనేది ఏంటంటే మొక్కజొన్న ఇచ్చి మొన్న చెప్పిండు మేడం వాళ్ళు చెప్పిండు, అది ఇన్ టైంలో రాలేదు, దానివల్ల ఇబ్బంది.
సో అవునవును తప్పకుండా, అవునవును అవును.
చేసుకుందాం.
నీరు ఎట్లా వాడాలి అనేది మనకి మేడం వాళ్ళు చెప్తారు. నెక్స్ట్ వచ్చేసి మనకి పంట మార్పిడి. ఇప్పుడు చాలా మటుకు మనం వరేస్తున్నాం, ఇక్కడ ఎక్కువ నంగునూరులో వరి, తర్వాత మామిడి తోటలు ఎక్కువ ఉన్నాయి. సో అది మనకి అకాల వర్షాల వల్ల చాలా నష్టం కూడా జరుగుతుంది. సో మనం నష్టపరిహారానికి మనం పేర్లు కూడా నమోదు చేసుకోవడం జరుగుతుంది. సో ఇది కాకుండా మనకి ఇప్పుడు కొత్త కొత్త పంట వచ్చింది, మీ దగ్గరనే ఫ్యాక్టరీ ఉంది, oil palm. So oil palm వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయనేది మనం ఈ గతంలో చాలా మీటింగ్స్ పెట్టుకున్నాం, అవునా? సో చాలా మీటింగ్స్ పెట్టుకున్నాం, కానీ చాలా మంది ముందుకు రావట్లేదు. మీ దగ్గరనే ఉంది, మనకి ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఈజీ, కానీ మీకు సందేహాలు ఉండొచ్చు, తర్వాత ఏమైనా దీంట్లో ఏమైనా డౌట్స్ ఉండొచ్చు, చాలా మంది ముందుకు రా రావట్లేదు. బట్ మనం చాలా అత్యాధునిక ఫెసిలిటీస్ తోటి ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ కూడా ఇక్కడికి ఇక్కడ ఇనాగ్రేట్ కాబోతుంది. సో చేసుకోవాలి దాన్ని, అంటే మీకు దగ్గరలో ఉంది కాబట్టి. సో దాని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏదున్నా మీకు మన డిస్ట్రిక్ట్ నుంచి ఆయిల్ ఫెడ్ నుంచి భాస్కర్ రెడ్డి గారు కూడా వచ్చారు. సో నిదానంగా ఒక్కొక్క టాపిక్ అయిపోయిన తర్వాత ఒక్కొక్కటి నోట్ చేసుకోండి. ఆయిల్ పామ్ గురించి కూడా అందరూ కూడా ఏ సందేహం ఉండకూడదు మీటింగ్ అయిపోయిన తర్వాత. సో అందరూ దాన్ని కూడా మనం ఇక్కడ ఉన్న ఏరియా చాలా నంగునూరులో ఎక్కువ ఉంది మనకి సిద్దిపేట జిల్లాలో, బట్ దాన్ని ఇంకా చాలా పెంచాలి అని నేను కోరుతున్నాను. నెక్స్ట్ నేను ఎక్కువ టైం వేస్ట్.
నా పేరు సరిత, నేను వ్యవసాయ పరిశోధన స్థానం తోర్నాలలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మన కార్యక్రమం వచ్చేసి మేడం చెప్పినట్లుగా రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు. ఇప్పుడు మన వ్యవసాయ ప్రొఫెసర్ జయ శాస్త్రవేత్తలు అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది May eighth May fifth నుంచి జూన్ పదమూడు వరకు జరుగుతుంది.
ఏ సమస్య వచ్చినా వాళ్ళని అడుగుతుంటారు, రైతు భరోసా కానీ, బీమా కానీ, లేకపోతే ఏదైనా సరే, పిఎం కిసాన్ నిధులు ఏదైనా జమ కాకపోతే, లేకపోతే ఏదైనా మనకి పంటకి పురుగు వచ్చినా, లేకపోతే ఏదైనా మనకి డెఫిషియన్సీ వచ్చినా, ఏదున్నా మీరు వాళ్ళని అడుగుతుంటారు. సో వాళ్ళే కాకుండా ఇప్పుడు మనకి మన డిస్ట్రిక్ట్ నుంచి, తర్వాత స్టేట్ నుంచి శాస్త్రవేత్తలు రావడం జరుగుతుంది. ఇది ఎందుకు అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఏవైనా వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి అని ఆలోచించుకునే బదులు రాకుండానే చూసుకుంటే మనకి ఖర్చు కూడా తగ్గుతుంది కదా. ఏవో మందులు వాడుతున్నారు మీరు, ఆ మందు ఈ మందు వేస్తారు, వేసేసిన తర్వాత అదేం పని చేయలేదు అనేది మనం తర్వాత ఫీల్డ్ విజిట్స్కి వచ్చినప్పుడు చాలా మటుకు గమనించడం జరిగింది. సో ఏది వాడాలి, ఏది వాడొద్దు. ఇంకొకటి దిగుబడి ఎక్కువ, వాళ్ళు అంటే పరిశోధనా సంస్థ నుంచి ఎందుకు వస్తారు, వాళ్ళు ఇయర్ అంతా ఏం చేస్తారు, మీరు సాగు చేస్తారు. మరి పరిశోధనా సంస్థల వాళ్ళు ఏం చేస్తారు, కొత్త కొత్త పద్ధతులు కనుక్కుంటారు, కొత్త రకాలు కనుక్కుంటారు, కొత్త సీడ్ వస్తుంటది. మనకు సీడ్ మేళా కూడా జరుగుతుంది. ఎవ్రీ సీజన్ కంటే ముందు సీడ్ మేళాస్ కూడా అవుతాయి. ఏంటంటే కొత్త రకాలు ఏమన్నా వచ్చి వాళ్ళు టెస్ట్ చేసి అది సక్సెస్ఫుల్ అయితే మనకు ఆ సీడ్ని రైతు దగ్గర అంటే రైతు లెవెల్లో చేస్తే అది ఎట్లా ఉంటుంది అని చెప్పేసి మనకి చిరు సంచులు ఇవ్వడం జరుగుతుంది ఒక్కొక్కసారి, లేకపోతే సీడ్ వేయడం జరుగుతుంది. సో సీడ్ మేళాస్కి అందరు వెళ్ళరు, చాలా తక్కువ మంది సీడ్ మేళాకి వెళ్తారు. చాలా అంటే గ్రూప్స్లో కూడా చాలా మంది పెడుతూ ఉంటాం, కానీ మీరు అంత దూరం సీడ్ మేళాకి వెళ్ళట్లేదు. సో సీడ్ మేళాకి వెళ్తే కూడా అక్కడ కూడా మేడం మనకి యాక్చువల్గా చాలా దగ్గర ఉంది, తోర్నాల అంటే పెద్ద దూరం ఏం కాదు. పరిశోధనా సంస్థ మనకి ఇంత దగ్గర ఉండడం మనం చాలా అదృష్టవంతులం యాక్చువల్గా చెప్పాలంటే. కానీ చాలామంది మీ పనుల దృష్ట్యా కావచ్చు, దేని వల్లనో కావచ్చు, మీరు ఎక్కువ మంది అక్కడ హాజరు కాలేకపోతున్నారు. సో వాళ్ళే మీ దగ్గరకు వచ్చి చెప్తున్నప్పుడు మీరు ప్రతి పాయింట్ నోట్ చేసుకోవాలి. ఎట్ మీరు అంటే పెన్ ఉంటే పెన్, పేపర్ ఉంటే పేపర్లో నోట్ చేసుకోండి. లేదు అంటే ఈ ప్రోగ్రామ్ అంటే స్పెషాలిటీ ఏంటిది అంటే మనం సీజన్ కంటే మొదలే, ఇంకా మనకి మన వానాకాలం సీజన్ ఇంకా మొదలు కాలేదు, కానీ సీజన్ కంటే మొదలే మనం మనకిప్పుడు చా పురుగులు అనేవి, తర్వాత ఏవైనా డెఫిషియన్సీ అనేది చాలా చూడడం జరుగుతుంది సబ్జెక్ట్ స్పెషలిస్టులు. సో వాళ్ళు వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసుకుంటారు, తర్వాత వాళ్ళు చెప్పే అన్నీ కూడా మీరు నోట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఏంటిదంటే నా మనవి ఏంటంటే మనం ఎప్పుడు మీటింగ్స్ కండక్ట్ చేసుకుంటూనే ఉంటాం, చేసుకుంటాము, వింటాము, మర్చిపోతుంటాం, మళ్ళీ తర్వాత ఎవరినో అడుగుతాం, వాళ్ళు తప్పు చెప్పొచ్చు, కరెక్ట్ చెప్పొచ్చు. కానీ మనం ఒక మీటింగ్ అటెండ్ అయినప్పుడు మనకు ఒక ఏవైనా మనకి అవసరం ఉన్న సమాచారం చెప్తారు, అంతే కదా. మనం కష్టపడి దూరం నుంచి మనం మీటింగ్కి వస్తాం, కానీ మనం నోట్ చేసుకోవాలి. ఏఈఓస్ అందరూ ఒకసారి ముందరికి రండి, అందరూ ఏఈఓస్ అందరు ఏఈఓస్ అందరూ ముందుకు రండి.
ముందుకు వచ్చి అందరి ముంగిట్లో శాస్త్రవేత్తలు. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే ఇప్పుడు మనం ఎప్పుడు రెగ్యులర్గా పెట్టుకునే మీటింగ్స్ ఏంటంటే ఆఫీసర్స్ మేము వస్తున్నాము, మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు సమస్య వచ్చిన తర్వాత దాన్ని ఎట్లా నివారించుకోవాలి ఏంటి అనేది.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ వైడి న్యూస్ వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.